Aam Aadmi Party Rajya Sabha MP Swati Maliwal దాడి కేసుకు సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్పై, అంటే అతగాడు వేసినటువంటి బెయిల్ పిటిషన్పై విచారణ నిన్నటి రోజున జరిగింది. ఇవాళ తీర్పు కూడా వచ్చింది. అయితే నిన్నటి రోజున జరిగినటువంటి డిస్కషన్స్కి సంబంధించిన విషయాలు చూద్దాం. ఈ సందర్భంగా కోర్టుకు హాజరైన ఎంపీ స్వాతి మలీవాల్ కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతేకాకుండా ఓ యూట్యూబర్, it means Dhruv Rathee అనేవాడు తనను బెదిరిస్తున్నట్లుగా కోర్టుకు చెప్పారు ఆమె. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు బెయిల్ పిటిషన్పై నిర్ణయాన్ని రిజర్వ్లో ఉంచింది నిన్నటికి. బిభవ్ కుమార్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. విచారణ సందర్భంగా ఎంపీ స్వాతి మలీవాల్ ఈ కేసులో బిభవ్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సెక్షన్లపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కేసులో ఐపీసీ 308 కింద కేసు నమోదు చేసిన ప్రయోజనం లేదన్నారు. బిభవ్ కుమార్ తరపు న్యాయవాది కోర్టులో వాదనలు వినిపిస్తూ సీఎం నివాసంలో సీసీ కెమెరాలు లేని ప్రదేశంలో దాడి జరిగిందని ఎంపీ చెబుతున్నారు. అక్కడ రికార్డింగ్ పరికరాలు లేవనే విషయం ఆమెకు తెలుసు. మే 13న ఆమె అనుమతి లేకుండా సీఎం ఇంట్లోకి వెళ్లడం అతిక్రమణ క్రిందకే వస్తుందని వివరించారు. ఎంపీ అయినంత మాత్రాన సీఎం ఇంట్లోకి అనుమతి లేకుండా వెళ్లేందుకు వీలు అవ్వదన్నారు. ఇదే సమయంలో తనపై ఆరోపణల్ని విని ఎంపీ స్వాతి మలీవాల్ కన్నీళ్లు పెట్టుకున్నారు. అనంతరం ఆమె తన వాదనలు వినిపిస్తూ ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేసినప్పటికీ తనను బీజేపీ ఏజెంట్గా ప్రచారం చేస్తూ ఉన్నారు తప్ప న్యాయం చేయట్లేదు. ఆప్కు చెందిన వారు తనను వేధిస్తూ ఉన్నారు. వరుస ప్రెస్ మీట్లతో తనపై దుష్ప్రచారం చేస్తున్నారు. బిభవ్ కుమార్ సాధారణ వ్యక్తి కాదు. బిభవ్ కుమార్కు బెయిల్ వస్తే తనతో పాటు తన కుటుంబానికి కూడా ప్రమాదం ఉందని ఆమె వివరించారు. గతంలోనూ ఆప్ వాలంటీర్గా పనిచేసిన యూట్యూబర్ ధ్రువ్ రాఠీ తన గురించి వీడియో చేయడంతో తనను అత్యాచారం, హత్య చేస్తామని బెదిరింపులు కూడా వస్తున్నాయన్నారు. ఇదే సమయంలో బిభవ్ చెబుతున్నదే నిజమైతే ఆమె సీఎం నివాసంలోకి చొరబడి నిబంధనల్ని అతిక్రమించినప్పుడే ఎందుకని ఫిర్యాదు చేయలేదంటూ స్వాతి మలీవాల్ న్యాయవాది ప్రశ్నించారు. ఢిల్లీ పోలీస్ కౌన్సిల్ సైతం కేజ్రీవాల్ తనను డ్రాయింగ్ రూమ్లో వెయిట్ చేయమని చెప్పినప్పుడు నిబంధనల ఉల్లంఘన ఎలా అవుతుందని సందేహం వ్యక్తం చేసింది. ఇరు పార్టీల వాదనలు విన్న కోర్టు బెయిల్ పిటిషన్ని రిజర్వ్లో ఉంచి ఇవాళ తేల్చింది. ఏంటి అంటే బిభవ్కు బెయిల్ ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం బెయిల్ మంజూరును తోసిపుచ్చింది. ఈ నెల 13న దాడి ఘటనకు సంబంధించి స్వాతి మాలివాల్ ఫిర్యాదుపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు బిభవ్ కుమార్ని అరెస్టు చేయగా ప్రస్తుతం ఆయన జ్యుడిషియల్ కస్టడీలోనే ఇక కొనసాగనున్నారు బెయిల్ రాకపోవటం వల్ల. మరోవైపు ఎన్సీడబ్ల్యూ కూడా కొన్ని ఆదేశాలు జారీ చేసింది. స్వాతి మాలివాల్పై దాడి కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సహా సంబంధిత వ్యక్తుల కాల్ డీటెయిల్ రికార్డ్స్పై విచారణ జరపాలని జాతీయ మహిళా కమిషన్ ఎన్సీడబ్ల్యూ సోమవారం డిమాండ్ చేస్తుంది. కేజ్రీవాల్ నివాసానికి స్వాతి మాలివాల్ వెళ్ళిన తర్వాత బిభవ్ కుమార్ పిలిచినట్లు తమకు తెలిసింది. అలాంటప్పుడు బిభవ్ కుమార్ ఎవరి ఆదేశాలతో పిలిచారు అనేందుకు కాల్ రికార్డ్స్పై దర్యాప్తు అవసరమని కమిషన్ పేర్కొంది. అలాగే మహిళా ఎంపీని అత్యాచారం, హత్య బెదిరింపులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. స్వాతి మాలివాల్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో కూడా ఒకవేళ నేను చేసే ఆరోపణలు నిజంగా అసత్యమైనవి అయితే నన్ను ఉరివేసినా కూడా సిద్ధంగా ఉన్నాను. ఒక ఆడదానిపైన అన్యాయం జరిగింది, ఈ విషయాన్ని చెబుతూ ఉంటే నాపైనే తిరిగి నిందలు వేస్తూ ఉన్నారు. అత్యంత హేయకరమైనటువంటి చర్య అని ఆవిడ ఏడుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సోకాళ్ళు మహిళా సంఘాలకు కనబడవు, అప్పట్లో ఉన్నటువంటి రెజ్లర్లకు కనబడవు. ఇక ప్రియాంక వాద్రాకు అసలు కనబడదు. అతిషికి అయితే ఇంకా నోరు అడ్డు అదుపు లేదు ఈమెకు వ్యతిరేకంగా మాట్లాడడంలో. So this is what the situation of Aam Aadmi Party.